హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? ఈరోజైతే రొటీన్గా కాకుండా కాస్త హెల్తీగా ఏమైనా చూపించాలని వచ్చేసాను. అందుకోసం నేను jonnalu, korralu కలిపిన దోశనైతే వేశాను. ఒకసారి మీకు కూడా రెసిపీ చూపిద్దామని వచ్చేసానండి. మనము బియ్యంతో పోల్చుకుంటే మిల్లెట్స్లో కార్బోహైడ్రేట్స్ తక్కువగా ఉంటాయి. అందుకే బియ్యం తక్కువ వేసి jonnalu, korralu, మినప్పప్పు యాడ్ చేసి దోశ అయితే వేశాను. సో రెసిపీ మీరు కూడా చూసి ట్రై చేస్తారని అనుకుంటున్నాను. ముందుగా దానికోసం నేను ఒక గ్లాస్ బియ్యానికి ఒక గ్లాస్ korralu, అలాగే ఒక గ్లాస్ jonnalu, ఒక గ్లాస్ మినప్పప్పు వేసి నీట్గా కలుపుకొని కడిగి నైట్ అంతా నానబెట్టుకున్నానండి. ఇంకో మాట చెప్తాను, మిల్లెట్స్లో పోషకాలు ఎక్కువే. అందుకోసం మీరు ఎప్పుడైనా కానీ మీకు ఏ మిల్లెట్స్ అందుబాటులో ఉంటే అవి మ్యాక్సిమం తినడానికి ట్రై చేయండి. ముఖ్యంగా ఇందులో ఇప్పుడు నేను కొర్రలు వేశాను కదా, ఈ కొర్రల విషయానికి వస్తే అవి ఆకలిని తగ్గిస్తాయండి. అంటే మనకి తినగానే ఫుల్ఫిల్మెంట్, అంటే మనము తొందరగా ఆకలి అనేది వెయ్యదు కొర్రలు తినంగానే. సో దానికి రీజన్ ఏమవుతుందంటే మనం ఆటోమేటిక్గా వెయిట్ అనేది గెయిన్ అవ్వమండి. ఫైబర్ కూడా ఎక్కువగా ఉంటుంది ఇందులో. ఇవి బాడీలో ఉన్న గ్లూకోజ్ లెవెల్స్ని తగ్గిస్తాయి. అంతేకాదు ఇందులో యాంటీ ఆక్సైడ్స్ కూడా ఉంటాయి. కొర్రలు బాడీలోని కొలెస్ట్రాల్ని తగ్గించేస్తాయి అన్నమాట. అంతేకాదు ఇవి మలబద్ధకం సమస్యను కూడా నివారిస్తాయంట. సో చూసారు కదా, నేను నైట్ అంతా నానబెట్టుకున్నాను కదా, నానిపోయినాయండి. నానిపోయిన తర్వాత వాటిని మళ్ళీ కడుక్కొని నేను మిక్సీ జార్లో వేసి దోశ బ్యాటర్లా ప్రిపేర్ చేసుకుంటాను. సో మిక్సీలో వేసి దోశ బ్యాటర్లా ప్రిపేర్ చేసుకుని కాస్త సాల్ట్ వేసి ఆ బ్యాటర్ని ఒక 2 అవర్స్ నేను అలా వదిలేస్తానండి. సో ఏ పిండి అయినా కానీ కొంచెం మనకి దోశ పిండి అంటే ఒక మినిమం ఒక 2 అవర్స్ అన్నా కానీ కాస్త పులిస్తేనే దోశ అనేది టేస్ట్గా ఉంటుందన్నమాట. ఇందులో నేను చెప్పినట్టు కొర్రలు, జొన్నలే కాదు, మీరు కావాలంటే రాగులు కూడా యాడ్ చేసుకోవచ్చండి. అవి కూడా చాలా మంచిది హెల్త్కి. సో ఇంకా నేను కొర్రల గురించి చెప్పాను కదా, ఇంకా జొన్నల విషయానికి వస్తే ఇవి మిగిలిన ధాన్యాల కన్నా పోషక పదార్థాలు శరీరంలో త్వరగా అంతా వ్యాపించేలా చేస్తాయన్నమాట. అందుకే ఎక్కువగా ఆపరేషన్ జరిగిన వాళ్ళకి, షుగర్తో ఉన్న వాళ్ళకి, హార్ట్ స్ట్రోక్ పేషెంట్స్కి వీటిని ఎక్కువగా యూస్ చేస్తూ ఉంటారు. సో చెప్పాను కదా, కార్బోహైడ్రేట్స్ తక్కువగా ఉండడం వల్ల మిల్లెట్స్ని తినమని చెప్తున్నాను అన్నమాట. ముఖ్యంగా మనకి రైస్ అనేది మనకి బాడీ స్ట్రెయిన్, అంటే మనకి బాడీ ఎక్కువ ఎక్సర్సైజ్ కానీ స్ట్రెయిన్ చేసేవాళ్ళు కానీ తింటే రైస్ అనేది మీకు క్యాలరీస్ సరిపోతాయి. కానీ ఇక్కడ సిటీ లైఫ్లో ఎలా అంటే మనకి కూర్చున్న చోటు నుంచి కదలం కాబట్టి మనం రైస్ బదులు మిల్లెట్స్ తీసుకుంటే మనకి క్యాలరీ అనేది బ్యాలెన్స్ అవుతుంది. సో నేను ఇలా మిల్లెట్స్తో ఈ దోశ అయితే చేశానండి. మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేస్తారని అనుకుంటున్నాను. మిల్లెట్స్ని డైరెక్ట్గా తినాలి అంటే తినలేం కదా, సో ఇలా దోశలాగా మరి ఏ విధంగానన్నా ప్రిపేర్ చేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. సో నేను ఈ దోశలో అయితే నేను పల్లి చట్నీ చేశాను, అలాగే కొబ్బరి చట్నీ చేశానండి. సో వీటితో ఈ మిల్లెట్స్ దోశను అయితే సర్వ్ చేసేసుకున్నాను. మీకు కూడా నచ్చితే దయచేసి ఇంట్లో ట్రై చేయండి, హెల్తీగా ఉందాము. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.